అనగనగా పాయికాపురం అనే గ్రామంలో సోమయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు జమీందారు భూపతి ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉండేవాడు. ఎంత పని చేసినప్పటికీ తగిన ప్రతిఫలం ఇవ్వకపోగా సోమయ్యను నానా రకాలుగా బాధపెట్టేవాడు భూపతి. ఒకరోజు సోమయ్య జమీందారు దగ్గరికెళ్ళి, అయ్యా, మీకిదేనా న్యాయంగా ఉందా? నా చిన్నప్పటి నుంచి మీ దగ్గరే పనిచేస్తున్నాను. మీరు నాకు కనీసం కూలి డబ్బులు కూడా ఇవ్వటం లేదు. పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇకపై ఎంతో కొంత జీతం ఇవ్వండి నాకు. రేయ్, మీ తాత మీ అమ్మ పెళ్లి నిమిత్తం నా దగ్గర పదివేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఇప్పటిదాకా నువ్వు దాని వడ్డీ కూడా చెల్లించలేకపోయావు. అదంతా లెక్క కడితే యాభై వేల రూపాయల పైనే ఉంటుంది. అయ్యా, ఇది చాలా అన్యాయమండి. మూడు తరాల నుంచి మేము మీ ఇంట్లోనే పనిచేస్తున్నాం. మా తాత చేసిన అప్పు ఇంకా తీరకపోవడం ఏమిటి? రే సోమయ్య, చనువిచ్చానని ఎక్కువగా మాట్లాడుతున్నావు. నీకు ఉండడానికి జాగా ఇచ్చాను, కట్టుకోవడానికి బట్టలిస్తున్నాను, కడుపు నిండా అన్నం కూడా పెడుతున్నాను. ఇంతకన్నా నీకేం చేయాలరా? అయ్యా, మీరెన్ని చెప్పినా సరే ఇకపై మీరు కూలి డబ్బులు ఇస్తే గాని నేను ఏ పని చేయను. అప్పుడు జమీందారు భూపతి కోపంగా, ఉండ్రా నీ సంగతి చెప్తాను అంటూ పక్కనే ఉన్న దుడ్డుకర్ర తీసుకుని సోమయ్యని చిత్తకొట్టాడు. ఆ రోజంతా సోమయ్య బాధపడుతూనే ఉన్నాడు. మర్నాడు ఉదయం భూపతి వచ్చి, రేయ్, అలా కూర్చుంటే పనులన్నీ ఎవరు చేస్తారు? అడవికి వెళ్ళి వంటకు కావాల్సిన కట్టెలన్నీ కొట్టుకురా. ఉసూరుమంటూ సోమయ్య గొడ్డలు తీసుకుని అడవికి బయలుదేరాడు. కట్టెలు కొట్టబుద్ధి కాక ఒక చింత చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చింత చెట్టు మీద నివసిస్తున్న రెండు దెయ్యాలు సోమయ్యను చూసి జాలిపడి కిందకు దిగి, ఎందుకు అంత దిగాలుగా ఉన్నావు? ఏమైంది? అప్పుడు సోమయ్య బాధగా, ఒకటా రెండా ఏమని చెప్పను నా బాధలు. మా జమీందారు భూపతి నా చేత వెట్టి చాకరీ చేయిస్తున్నాడు. ఇప్పుడు మా తాత చేసిన అప్పు ఇంకా తీర్చలేదని నానా బాధలు పెడుతున్నాడు అని తన బాధంతా దెయ్యాల ముందు వెళ్ళగక్కాడు. అప్పుడు దెయ్యాలు జాలిపడి, నువ్వేం బాధపడకు, మీ యజమానికి తగిన బుద్ధి చెబుతాము. రేపు ఉదయం ఎలాగైనా సరే వాణ్ణి మభ్యపెట్టి ఇక్కడికి తీసుకురా. సరేనని చెప్పి ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయాడు. కొట్టిన కట్టెల ముప్పు పక్కనే పడేసి నవ్వుతూ కూనిరాగాలు తీస్తూ సోమయ్య హుషారుగా ఉండడం భూపతి గమనించాడు. ఎరా సోమయ్య, ఏంట్రా చాలా హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి? అయ్యా, అది అది అడవిలో అంటూ నసుకుతూ ఏం లేదులేండి అని మాట దాటేసి వెళ్ళిపోయాడు. అడవిలో సోమయ్యకి ఏదో కలిసొస్తుందనే భావన భూపతికి కలిగింది. మర్నాడు ఉదయమే, ఒరే సోమయ్య, ఇంట్లోకి మరిన్ని కట్టెలు అవసరం పడతాయి. ఈరోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకునిరా. ఆ తర్వాత సోమయ్యకు తెలియకుండా అనుసరిస్తూ అక్కడికి వెళ్ళి ఒక చెట్టు పక్కన నక్కి అంతా గమనించసాగాడు భూపతి. ఆ సమయంలో చెట్టు మీదున్న దెయ్యాలు భూపతి వినేటట్టుగా మాట్లాడుకోసాగాయి. పాపం ఈ సోమయ్య చాలా కష్టాల్లో ఉన్నట్టున్నాడు. వీడికి రేపటికల్లా ఒక లక్ష రూపాయలు వచ్చేలా చేద్దాం. చాలా బాగా చెప్పావు. వీడెవడో చాలా కష్టాల్లో ఉన్నట్టు కనబడుతుంది. రేపు ఉదయం వాడికి ఆ డబ్బు దొరికేలా వరం ఇద్దాం. ఆ మాటలు విన్న భూపతి, గంజికి గతిలేనివాడు లక్ష రూపాయలేం చేసుకుంటాడు? వాడిని కరుణించి దేవీ దేవతలు వరం ఇచ్చి ఉంటారు. రేపు ఉదయం వాడికి దొరికింది మనం సొంతం చేసుకోవాలి. వాడికి వందో వెయ్యో చేతిలో పెట్టి సరిపెట్టేస్తే సరి అని మనసులో అనుకుని ఇంటికి వెళ్ళిపోయాడు భూపతి. ఆ తర్వాత కట్టెలు కొట్టుకుని ఇంటికి వచ్చిన సోమయ్యని పిలిచి, ఒరే సోమయ్య, రేపు కూడా నువ్వు అడవికి వెళ్ళు. అయితే అక్కడ నీకు ఏమి దొరికినా నాకిచ్చేయాలి. అందుకుగాను నీకు వంద రూపాయలు ఇస్తాను అని చెప్పాడు భూపతి. ఒక్క పైసా కూడా ఎప్పుడూ ఇవ్వని జమీందారు వంద రూపాయలు ఇస్తాననేసరికి నిర్ఘాంతపోయాడు సోమయ్య. అయ్యా, మీరు నాతో వేళాకోళాలు ఆడకండి, నా పని నన్ను చేసుకునివ్వండి. ఒరే సోమయ్య, నీకు వంద కాదురా, వెయ్యి రూపాయలిస్తాను. కానీ రేపు నీకు దొరికిందంతా మాత్రం నాకు నిజాయితీగా ఇచ్చేయాలి. అయ్యా, మీ మాటలు వింటుంటే నవ్వొస్తోంది. ఇలాంటి మాటలు ఎక్కడా అనకండి. నన్ను అనవసరంగా మభ్యపెట్టకండి. అప్పుడు జమీందారు భూపతి, ఒరేయ్, నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు కదా, అందుకే ఏకంగా యాభై వేల రూపాయలు నీకిస్తాను. అయితే చెప్పింది గుర్తుందిగా, రేపు నీకు దొరికిన మొత్తం నాకిచ్చేయాలి అని రెట్టించి చెప్పాడు భూపతి. కాని సోమయ్య నమ్మలేదు. దాంతో బీరువాలోంచి యాభై వేల రూపాయలు తెచ్చి సోమయ్యకిచ్చి, నీకు రేపు దొరికిందంతా నాకిస్తానని ప్రమాణం చెయ్యి అని చేతిలో చెయ్యి వేయించుకున్నాడు. మర్నాడు ఉదయం సోమయ్య వెంట ఎందుకైనా మంచిదని భూపతి కూడా వెళ్ళాడు. సాయంత్రం దాకా వేచి ఉన్నప్పటికీ సోమయ్యకు ఏమీ దొరకలేదు. సాయంత్రం చెట్టు కింద దబ్బున ఒక మూట పడింది. అత్యాశతో భూపతి ఆ మూట దగ్గరికెళ్ళి దాన్ని గబగబా విప్పేశాడు. దానిలో రాళ్ళు రప్పలు తప్ప ఇంకేమీ కనపడలేదు. అప్పుడు దెయ్యాలు భూపతికి వినపడేలా, మనం పేదవాడైన సోమయ్యకు వరమిస్తే వీడెవడో దరిద్రుడు వచ్చి దాన్ని పాడు చేశాడు. వాడు ముట్టుకోవటం వల్లే బంగారం అంతా రాళ్ళు రప్పలుగా మారిపోయాయి అని దెయ్యాలు అనుకోవడం భూపతి విన్నాడు. వెంటనే లబో దిబోమంటూ జుట్టు పీక్కుంటూ, సోమయ్య పాలిట వరం నా పాలిట శాపంగా మారింది అని అనుకుంటూ ఇంటి బాట పట్టాడు. తనకు యాభై వేల రూపాయలిప్పించిన దెయ్యాలకు కృతజ్ఞతలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు సోమయ్య. ఆ తర్వాత మరెప్పుడు సోమయ్య జోలికి రాలేదు భూపతి. ప్రశాంత్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్. చాలా రోజుల నుంచి రోజా ప్రశాంత్ ప్రేమించుకుంటూ ఉన్నారు. రోజాకి వెనకా ముందు ఎవ్వరూ లేరు. తను ఒక అనాథ. తనను బాగా చూసుకుంటాడన్న నమ్మకంతో ప్రశాంతే తన జీవితంలా అనుకుని బ్రతుకుతూ ఉంది. ప్రశాంత్కి రోజూ ఆఫీస్ అయిపోగానే ఇద్దరూ కలిసి పార్కులో కూర్చుని మాట్లాడుకుంటారు. ప్రశాంత్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నాకెవ్వరూ లేకపోయినా అన్నీ నువ్వే బతుకుతున్నాను. I love you Prashanth. నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం. మరి కొద్ది రోజుల్లో మనం పెళ్లి చేసుకుందాం, సరేనా? ఆ మాటలు విన్న రోజా చాలా సంతోషపడింది. మరుసటి రోజు ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజే ఒక కొత్త టీం లీడర్ స్నేహ ఆఫీస్కి వచ్చింది. ప్రశాంత్ కూర్చుని సిస్టంలో పనిచేసుకుంటూ ఉండగా స్నేహ ప్రశాంత్ దగ్గరికి వచ్చింది. స్నేహ చాలా అందంగా ఉంటుంది. తనని చూడగానే మనసులో ఇలా అనుకున్నాడు, అబ్బా ఎంత అందంగా ఉంది, ఈమె నా లవరైతే ఎంత బాగుంటుంది.
ఈ రోజు నుంచి మన కొత్త ప్రాజెక్టు స్టార్ట్ అవుతుంది అని ఒక ఫైల్ ఇచ్చింది. అది తీసుకెళ్లి కొద్దిసేపటికే ప్రశాంత్ ఆ ఫైల్ స్నేహ క్యాబిన్కి తీసుకొచ్చి, స్నేహ గారు వర్క్ కంప్లీట్ అయిపోయింది అని ఫైల్ ఇచ్చేశాడు. ప్రశాంత్ వర్క్ స్పీడ్ చూసి, ఏంటి అప్పుడే కంప్లీట్ చేశావా? వెరీ గుడ్ ప్రశాంత్, నేను ఈరోజు నీకు పార్టీ ఇస్తాను. ఆ రోజు రాత్రి ఇద్దరూ ఒక ప్లేసులో కలుసుకుని మంచి డిన్నర్ చేస్తూ ఉండగా స్నేహ ఇలా అడిగింది, ప్రశాంత్, నువ్వెవరినైనా లవ్ చేశావా? నేను ఒక అమ్మాయిని తొలిచూపులోనే ప్రేమించాను. ఆ అమ్మాయి ఎవరో కాదు, మీరే. అది విన్న స్నేహ షాక్ అయింది. ఏంటి నువ్వు చెప్పేది? నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా? అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you. ఆ మాటలు విన్న స్నేహ పూర్తిగా ప్రశాంత్ని నమ్మేసింది. స్నేహ కూడా ప్రశాంత్ మీద ఇష్టం పెంచుకుంది. అలా వాళ్ల ప్రేమ కొనసాగుతూ ఉండగా ప్రశాంత్కి ఒకరోజు రోజా ఫోన్ చేసింది. ఏమైంది ప్రశాంత్, అస్సలు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు, కలవడం పూర్తిగా మానేశావు? అబ్బే అదేం లేదు బంగారం, ఆఫీసులో వర్క్ ఎక్కువ అవడం వల్ల కుదరడం లేదు అంతే. ఈరోజు సాయంత్రం మనం కలుద్దాం, సరేనా? అలా అనగానే రోజా సంతోషంతో సరే అంది. ఆ రోజు సాయంత్రం ఇద్దరూ ఒక కొండ ప్రాంతంలో కలుసుకున్నారు. చాలా రోజులైంది మనం ఇలా కలుసుకుని, నీకు నన్ను చూడాలని అనిపించలేదా అని అంటూ ఉండగా ప్రశాంత్ వెనకాలే వచ్చి కొండ మీద నుంచి రోజాను తోసేశాడు. రోజా అక్కడి నుంచి లోయలో పడిపోయి చనిపోయింది. అమ్మయ్యా, దీని పీడ విరగడైంది. ఇక మనం హ్యాపీగా స్నేహాన్ని పెళ్లి చేసుకుని ఆస్తంతా మన సొంతం చేసుకోవచ్చు అని అనుకున్నాడు. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి ఇంట్లో ఏదో వర్క్ చేస్తూ ఉండగా అప్పుడే ఫోనొచ్చింది. ఆ ఫోను లిఫ్ట్ చేసి, హలో, ఆ స్నేహ, ఏం చేస్తున్నావు? ప్రశాంత్, నాకు చాలా బోరుగా ఉంది, ఎక్కడికైనా వెళ్దామా? సరే, మా ఇంటికి వచ్చేయ్, నీకు కొంచెం టైంపాస్ అవుతుంది. ఇప్పుడే వచ్చేస్తా అని ఫోన్ కట్ చేసింది. ప్రశాంత్ స్నేహ కోసం ఎదురుచూశాడు. కొద్దిసేపటికి ఎవరో డోర్ కొట్టారు. వెళ్ళి చూడగా స్నేహ వచ్చింది. స్నేహం చూసిన ఆనందంలో, రా స్నేహ, రా, ఇంట్లోకి రా. స్నేహ ఎందుకో మౌనంగా ఉంది. ఏంటి స్నేహ, ఎందుకు మౌనంగా ఉన్నావు? ఏమైనా తాగుతావా అని అడగ్గానే స్నేహ గంభీరంగా మాట్లాడుతూ, అవును, కొంచెం దాహంగా ఉంది, నీ రక్తాన్ని తాగాలనుంది. ఏంటి స్నేహ, ఏమంటున్నావు? అబ్బే ఏమీ లేదు, ఏదైనా జ్యూస్ తీసుకురా అని చెప్పన్నా. ఓ అలా అన్నావా, ఇంకేదో అన్నట్లు వినపడింది. సరే ఉండు, వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తా అని కిచెన్ రూములోకి వెళ్ళాడు. అప్పుడే తన షర్టు పాకెట్లో ఉన్న ఫోన్ రింగ్ అయింది. అందులో స్నేహ అని ఉంది. ఏంటి ఇక్కడే ఉండి కాల్ చేస్తుంది స్నేహ అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు.
సారీ ప్రశాంత్, నా బైకు పంచర్ అయింది, నేనిప్పుడు రాలేను, ఏమి అనుకోవద్దే అని ఫోన్ కట్ చేసింది. ప్రశాంత్ ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. అంటే ఇంతవరకు నా ఇంట్లో ఉందెవరు అని భయంతో పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి చూశాడు. కాని అక్కడ ఎవ్వరూ లేరు. ప్రశాంత్కి ఏం అర్థం కావడం లేదు. ఇంట్లో దయ్యం ఉందేమో అనుకుంటూ పరిగెత్తుకొచ్చి డోర్ ఓపెన్ చేయబోయాడు. ఇంతలోనే వెనకాల నుంచి ప్రశాంత్ అనే పిలుపు వినపడింది. భయంతో వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ స్నేహ ఉంది. నువ్వు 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 స్నేహవా కాదు, అసలు నువ్వెవరు? స్నేహ కంప్లీట్గా రోజాగా మారిపోయింది. కళ్ళు ఎర్రగా మారిపోయాయి, పళ్ళు పెద్దగా అయ్యాయి, ముఖం ఒక భయంకరమైన రూపంలోకి మారిపోయింది. అది చూసిన ప్రశాంత్కి చాలా భయమేసింది. నన్ను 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 క్షమించి వదిలేయి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, దయచేసి నన్ను వదిలేయ్ ప్లీజ్. అనాథ అని తెలిసి నిన్ను నమ్మి వచ్చిన నన్ను అన్యాయంగా చంపేశావు. నీలాంటి వాడిని చంపడం కోసమే నేను మోహిని దయ్యంగా మారా. నిన్ను ప్రాణాలతో వదిలేస్తే నేను చాలా పెద్ద తప్పు చేసిన దాన్నవుతాను అంటూ ఆ మోహిని దయ్యం ప్రశాంత్ దగ్గరికి వచ్చి గొంతు కొరికి చంపేసింది.